చేస్తే ఎమ్మెల్యే గారు విజిట్కి వచ్చారు సార్. ఇప్పుడు ట్రాక్టర్ మీద అందరు రైతులందరూ ఇక్కడికి ఉన్నాం సార్. ఇప్పుడు చూస్తున్నాం సార్. చూసి ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడతారు సార్.
మీరు అన్నట్టు ముందర మీరు చర్యలు తీసుకోండి.
Okay sir.
మొన్న బుడమేరు ఎట్లయితే పూర్తి చేసి ఆ రకంగా కూడా చేయాలని నేను ఇప్పుడే ఇప్పుడే కరెక్ట్ ముప్పై నిమిషాల ముందరే మాట్లాడుకున్నాం.
Okay sir.
ఈ ఈ కాలువలు ఎక్కడెక్కడ రాష్ట్రంలో ఒక పది పన్నెండు ఉంటాయి. ఈ గట్టి వర్షాలు పడినప్పుడు వరదలు వచ్చి కొంచెం పొలాలపై నీళ్ళు వస్తున్నాయి.
అవును సార్.
మంది ఉంది దాంట్లో. అదే ఎన్ని మోడర్నైజ్ కూడా చేద్దాం మనం.
అలాగే sir.
Better జాగ్రత్తగా ఉండండి.
Okay sir. Okay sir, thank you.
చేశారు సార్. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో మానిటరింగ్ బాగా చేస్తున్నారు సార్. టూ డేస్ నుంచి కంటిన్యూ చేస్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు సార్.
ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మానిటర్ చేస్తున్నారు. అందరూ ఫీల్డ్లో ఉండాలి.
అదే సార్, అదే సార్, అందరూ ఉంటున్నాం సార్.
ఈ టైంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి. కార్యకర్తలు మనం కార్యక్రమాల్లో భాగస్వామ్యం
ఉంటాం Sir, ఉంటాం సార్,
Okay sir.
మనం అందరూ మాతో పాటు చేస్తామంటే
తప్పనిసరి సార్. పదివేల మంది వరకు ఫుడ్ కూడా అరేంజ్ చేయించారు సార్ ఎమ్మెల్యే గారు.
మంచి పని. జాగ్రత్తగా చూసుకోండి.
అలాగే అలాగే సార్.
అన్న నమస్కారం అన్న, మేము ఉంటాం అన్న. భోజన ఏర్పాట్లు అవి కూడా చేసుకున్నామన్న. అట్లాగే నమస్కారం అన్న.
నాకు ఫీడ్బ్యాక్ ఇస్తాను.
అన్న అన్న అట్లాగే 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 thank you thank you thank you.
నేను కూడా పేపర్లో వస్తాను.
ఇప్పుడు మనం రిలీజ్ మరి అటు కదా మీరు పెట్టాలి, ఇటు ఎందుకు పెట్టారు? ఎటు నుంచి వెళ్ళాలి?
కనిపిస్తుందా? ఓకే అండి.
అందరికీ నమస్కారం. ఏదైతే మోంధా యొక్క తుఫాను ప్రభావం నుంచి బయటపడాలని, ఆ తీవ్రత ఏదైతే ఈ యొక్క తీర ప్రాంతంగా ఉన్న మా గోపాలపురం నియోజకవర్గం మీద కూడా కొంత ఇంపాక్ట్ ఉంటుందనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారి యొక్క పర్యవేక్షణలో మేము నిత్యం ప్రజల్లో ఉంటూ అనుక్షణం కూడా ఇక్కడ పరిస్థితులను బేరీజు వేసుకుంటూ మా యొక్క నాయకులతోనూ అదే గ్రామంలో ఉండే మా యొక్క నాయకులతో కూడా ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ, అదేవిధంగా ఉండే అక్కడ ఉండే పరిస్థితుల్ని ప్రభుత్వ అధికారులతో కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఎలాంటి కార్యక్రమాలు చేయాలి, ఒకవేళ ఏదైనా విపత్తు వస్తే ఎలా ఎదుర్కోవాలనడానికి అన్ని రకాలుగా సంసిద్ధత ఉన్నాం. అటు ఒక ప్రధానంగా మాకు ఇక్కడ ఉండే ఎర్ర కాలువ, ఇది గతంలో కూడా ఒక డిజాస్టర్ జరిగింది ఇక్కడ. సో అలాంటిది రిపీట్ కాకుండా ఉండడం కోసం ఈ యొక్క ఎర్రకాలువ గట్లని బలోపేతం చేసుకోవడం, ఎక్కడైతే గండి పడే అవకాశాలు ఉన్నాయో అలాంటి చోట్ల ఒక పటిష్టమైన ఏర్పాట్లు చేయడం. అంటే ఇప్పుడు ఎర్రకాలువను కనుక తీసుకుంటే ప్రస్తుతం పదిహేను వందల క్యూసెక్ల వరకు ఇన్ఫ్లో ఉంటే మూడు వేల వరకు క్యూసెక్ల వరకు అవుట్ఫ్లో ఉంది. ఇది ఈ సాయంత్రం నుంచి జరుగుతున్న ఈ యొక్క తుఫాను తీరం దాటే సందర్భంలో అది బలపడినప్పుడు వచ్చే గాలుల నుంచి కానీ ఆ వర్షాల నుంచి కానీ ఆ వచ్చే ప్రమాదాన్ని కూడా ముందుగానే మేము అప్రమత్తంగా ఉన్నాము. ఇప్పటికే గ్రామాల్లో మేము ఎక్కడెక్కడైతే పూరు గుడిసెలు, రేకు షెడ్లు, బలహీనంగా ఉండే గృహాల్లో ఉండే వాళ్ళని ఆల్రెడీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. గర్భిణీ స్త్రీలు కావచ్చు, పసిపిల్లలు ఉన్న గృహాల్లో కావచ్చు, వృద్ధులు, వికలాంగులు ఉండే చోట్ల కూడా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాం. అదేవిధంగా అవసరం అనుకుంటే పదివేల మందికి భోజన ఏర్పాట్లు కూడా చేసాం, ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా. దీనిని నిత్యం నారా లోకేష్ గారు దీన్ని పర్యవేక్షిస్తున్నారు. వారి యొక్క పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు ఇక్కడ మేము ఏర్పాట్లు చేస్తూనే మాకు అవసరమైన అవకాశాలు ఏదన్నా మాకు కొన్ని అవసరతలు ఉన్నప్పుడు ఈ యొక్క ఏర్పాట్ల విషయంలో నారా లోకేష్ గారి యొక్క వారి యొక్క సహకారం తీసుకుంటూ వారి యొక్క ఆదేశాల అను ప్రకారం ఈ ప్రాంతంలో ఈ యొక్క మోంతా తుఫాను యొక్క తీవ్రతని తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తాం. మా ముఖ్య ఉద్దేశం అటు ప్రాణ నష్టం జరగకూడదు, ఇటు ఆస్తి నష్టం జరగకూడదు, అదేవిధంగా రైతులకు కూడా పంట నష్టం జరగకూడదని ముఖ్య ఉద్దేశంతో ఇటు అధికారులు, మేము, మా నాయకులు అందరం కూడా ఒక కలిసికట్టుగా పనిచేస్తున్నాము. ఇది ఒక ఉపద్రవాన్ని కలిసికట్టుగా ఎదుర్కొందాం. ప్రజలకు కూడా ధైర్యాన్ని ఇస్తున్నాం. ఖచ్చితంగా మేమందరం ఉన్నాము, ఎవరు భయపడక్కర్లేదు, అప్రమత్తంగా ఉందాం, భయపడాల్సిన అవసరం లేదు. అప్రమత్తంగా ఉండి వచ్చే విపత్కర పరిస్థితుల్ని సమర్థవంతంగా ఎదుర్కొంటామని తెలియజేస్తూ ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఇక్కడ ఈ యొక్క ఎర్ర కాలువ మీద ఇక్కడ గుండేపల్లి దగ్గర ఉన్న ఈ పాయింట్ దగ్గర ఎలా మేము ఆ గట్టుని స్ట్రెంథన్ చేస్తున్నామో చూడండి. అటు మేము ఆ యొక్క సిమెంటు సారీ ఇసుక బస్తాల ద్వారా వేసి వాటిని ఆ వాల్ని స్ట్రెంథన్ చేయడం వల్ల ఫ్లో పెరిగి ఇక్కడ చిన్న కన్స్ట్రక్షన్స్ గతంలో చేసిన మధ్యలో ఆగిపోయిన వర్కౌట్ ఉందండి. దాని యొక్క పిల్లర్స్, కాంక్రీట్ వాల్స్ ఆ వాటర్ ఫ్లోని ఫ్లోని డైరెక్ట్ రీడైరెక్ట్ చేస్తుంది. దాని ఫ్లోని దానికి వచ్చే ఇంపాక్ట్ని ఈ యొక్క గట్టుల మీద పడుతుంది కాబట్టి దానిని తగ్గించే క్రమంలో ఇలాగా మీరు గమనిస్తే ఇట్లా మనం అందరం కూడా ఇలాగా ఈ రకంగా స్ట్రెంథన్ చేస్తున్నాం. ఇలాంటివి ఆరు పాయింట్లు ఉన్నాయి మన నియోజకవర్గ పరిధిలో. ఈ ఆరు పాయింట్ల దగ్గర కూడా ఇట్లా మనం వర్క్ చేస్తూ ఏ ఎలాంటి ఉపద్రవం జరగకుండా, గట్లు కూడా ఎలాంటి గండులు పడకుండా కూడా మనం ఉన్నాము. మేము ప్రజలు కూడా వినిపించేది ఒకటే, భయపడక్కర్లేదు, కానీ అప్రమత్తంగా ఉందాం. మేమందరం ఉన్నాము. అటు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు నిత్యం పర్యవేక్షిస్తున్నారు, నారా లోకేష్ గారు నిత్యం పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ మేము కూడా ప్రజల మధ్యనే ఉన్నాము. ఎక్కడే అవసరం ఉన్నా మాకు తెలియపరచండి. ఖచ్చితంగా ఇమీడియట్గా మనందరం స్పందించి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ఉపద్రవం ఉందో దీంట్లో బయటపడే విధంగా అందరం కలిసి పనిచేద్దాం. బహుశా ఈ రాత్రికి తీరం దాటొచ్చు అంటున్నారు. ఆ సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తూ వచ్చే బలమైన ఈదురు గాలులను కూడా ఎదుర్కొనే విధంగా, అంటే దాని ఉద్దేశం ఏదైనా బలహీనమైన ఇల్లు ఉంటే మనం దాని నుంచి వేరే కొంచెం చోటకి ఏదైతే మనం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామో అక్కడికి చేరుకోవడం కానీ, పిల్లలున్నా, గర్భిణీ స్త్రీలున్నా, వృద్ధులున్నా, వికలాంగులున్నా, మహిళలున్నా ఎవరైనా కానీ ఆ యొక్క సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. భోజన ఏర్పాట్లు కూడా మేమే చేస్తున్నాం. అందరం కలిసి ఈ యొక్క తుఫాను పూర్తిగా దీని యొక్క సమస్య తీరే వరకు కూడా మనందరం అప్రమత్తంగా ఉందామని తెలియజేస్తూ, మీకు ఏ అవసరం ఉన్నా నేను అందుబాటులో ఉంటాను. గ్రామాల్లో మా నాయకులందరూ అందుబాటులో ఉంటారు. మాకు తెలియపరచండి, వెంటనే మేము స్పందిస్తాం. ఒకవేళ మా చేయి దాటిపోయే పరిస్థితి ఉంటే లోకేష్ గారు నిత్యం పర్యవేక్షిస్తున్నారు కాబట్టి వారికి తెలియపరుస్తాం. ఇప్పుడే మేము గట్టు మీద నుంచి ట్రాక్టర్ మీద వస్తున్నప్పుడు లోకేష్ గారు కాల్ చేయడం జరిగింది. వారు రైతులతో కూడా మాట్లాడారు. రైతులు కూడా వాడుకుంటే ఇక్కడ ఉండే ఈ యొక్క ఎర్రకాలువ సమస్యని వారు కూడా తెలియపరిచారు. నారా లోకేష్ గారు కూడా ధైర్యం చెప్పారు అందరికీ, మా అందరికీ. వారు కూడా అండగా ఉంటామని సెలవిచ్చారు. ఖచ్చితంగా వారి సహకారంతో ఈ యొక్క ప్రకృతి విపత్తుని దాటే వరకు అందరం కలిసి పనిచేయాలని తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ యొక్క తుఫానుకి ముందు నుంచి హెచ్చరికలు జారీ చేస్తూ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్రమత్తం చేసిన శ్రీ నారా chandrababu naidu గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు అనుక్షణం ఇలాగా మా అందరి పట్ల ఈ యొక్క శ్రద్ధ చూపడం వల్ల మేము కూడా అప్రమత్తత అయ్యి ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలను కూడా మేము అప్రమత్తత చేయగలిగాము. మీరు చేసిన కృషికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడే మా అందరికీ కాల్ చేసి రైతులతో మాట్లాడిన శ్రీ నారా లోకేష్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాత్రనగా పగలనగా పనిచేస్తున్న ప్రభుత్వ అధికారులు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నాయకులు కూడా, శ్రేణులందరూ కూడా చాలా మెలకువతో ఉండి అర్ధరాత్రులు కూడా అక్కడ ఉండే అవసరతలకి అనుగుణంగా జనరేటర్లు కావాలా, ఫుడ్ కావాలా, వాటర్ కావాలా, ప్రొక్లైన్ రెడీ చేసుకుని ఏదైనా విపత్తు వచ్చినా వెంటనే దానికి స్పందించడానికి అవసరమైన సామాగ్రితో వారు సిద్ధంగా ఉన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం అండి. Thank you.